నీ చల్లని చూపే కురిపించెను వెన్నెల నా వైపు, నీ తీయని మాటే వినిపించెను మంత్రమై నా చెవికే. నీ చల్లని చూపే కురిపించెను వెన్నెల నా వైపు, నీ తీయని మాటే వినిపించెను మంత్రమై నా చెవికే. ఆ కోయిల రాగం విన్నట్టు తన ఒడిలో జో కొడుతున్నట్టు, ఆ కోయిల రాగం విన్నట్టు తన ఒడిలో జో కొడుతున్నట్టు, నా మదిలో మెదిలే నీ రూపు నన్ను ఏదో చేసెను కనికట్టు. నీ చల్లని చూపే కురిపించెను వెన్నెల నా వైపు, నీ తీయని మాటే వినిపించెను మంత్రమై నా చెవికే. ఆ దేవుడే ఇచ్చిన వరమంటూ నిన్ను కొలిచా ప్రాణమే నువ్వంటూ, ఆ దేవుడే ఇచ్చిన వరమంటూ నిన్ను కొలిచా ప్రాణమే నువ్వంటూ, నీ శ్వాసే నాకొక లోకమంటూ ఆ లోకమే మనకొక స్వర్గమంటూ, నీ చల్లని చూపే కురిపించెను వెన్నెల నా వైపు, నీ తీయని మాటే వినిపించెను మంత్రమై నా చెవికే. ఈ కదిలే కాలం ఆగెనుగా, మన ఊసులు మెల్లగా విన్నదిగా. ఈ కదిలే కాలం ఆగెనుగా, మన ఊసులు మెల్లగా విన్నదిగా. నా కలలే ఇలలో పండెనుగా, ఏ జన్మకు వీడని బంధముగా. నీ చల్లని చూపే కురిపించెను వెన్నెల నా వైపు, నీ తీయని మాటే వినిపించెను మంత్రమై నా చెవికే. నీ చల్లని చూపే కురిపించెను వెన్నెల నా వైపు. నీ తీయని మాటే వినిపించెను మంత్రమై నా చెవికే.